చె రాపన్ చేస్తున్నారా ఆర్డర్ చేపిస్తారా అమ్మా నీకు ఆర్డర్ చేస్తా రవి తర్వాత రెండు మీరు न समान <laughs> समान বেটনা আ আ না না দুই দিন না কাল কাল না কলি কলি আইলো না আ মুন্নি না দিদিরা আ আমি যেন সবার ఇంకా ఒక ఉన్నారు రండి ఇంకా రండి రావు నాటే రా ఏడు గిరా

நீர் காதிகள் சார் சார் నా పేరు నల్ల విజయ్ శిశిల చిన్నత కళాకారుని గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా అగిపటలో విడిపోయే పట్టు చీరను నేసి శిశుల ఖ్యాతిని ప్రపంచానికి చాటు చెప్పడం జరిగింది ఆయన అదే ధారాలో ఆయన వరసత్వాన్ని ఆయన అదే ధారాలో మా దక్షిణ కాశీగా విమలవాడ రాజరాజేశ్వర స్వామికి మరియు తిరుమల తిరుపతి దేవస్థాన స్వామివారికి మరియు అమ్మవారికి అగ్గిపెల చీర తయారు చేసి ఇవ్వడం ఆయన ఆనవాతిగా తీసుకురావడం జరిగింది అదే స్ఫూర్తిలో ఆయన వరసోత్వం పుణ్యపోంచుకొని నేనే కూడా అగిపెల్ల చీరను మరియు శాలవను తయారు చేసి పతి ఏడాది రెండేళ్లకోసారి దక్షిణ కాశీ విమలవాడ రాజరాజేశ్వర స్వామికి మరియు తిరుమల తిరుపతి దేవస్థాన స్వామివారికి అందించడం జరుగుతుంది ఆయన ఆయన ఆశీర్వాదంతో ఇంకా మరెన్నో చీరలు తయారు చేసినాను గతంలో ఉంగరంలో దూరిపోయే చీరను కాకుండా దబ్బరంలో దూరిపోయే చీరను మరియు కనివీని ఎరగని రీతిలో వెండి కొంగు చీర మరియు మొన్న ఇరవై లక్షలు అంటే రెండు వందల గ్రాముల బంగారంతో చీరను తయారు చేసి ఎంతో గర్వకారణంగా ఉండడం జరిగింది దీని దీని కారణంగా తెలంగాణ మాజీ మంత్రివర్యులు కె చంద్రశేఖరరావు గారి చేతుల మీద చరిత్ర అవార్డు కూడా తీసుకోవడం ఎంతో గర్వకారణంగా ఉంది ఇంకా మరెన్నో ప్రయోగాలు చేసుకుంటూ స్వామివారి ఆశీర్వాదంతో మరి మళ్ళీ మేము ముందుకు రావాలని కోరుకుంటున్నాం దీ ఈ అగిబడిలో చీరను దాదాపుగా ఆయన మీద విడలు పచ్చేసి ఐదున్నర మీటర్లు పొడవచ్చేసి పొడవచ్చేసి ఐదున్నర మీటర్లు విడలు పచ్చేసి నలభై ఎనిమిది ఇంచులు దీన్ని పూర్తి మొగ్గం పట్టు మొగం మీద తయారు చేయడం జరిగింది దీనికి కాల వ్యవధి పది నుంచి పదిహేను రోజులు టైం పట్టిందండి దీన్ని ఎంతో మా ఆనవాయితీగా ఈ చీరను తయారు చేయడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది ఎంత కాస్ట్ ఎంత ఉండదు కాస్ట్ వచ్చేసి పన్నెండు నుంచి పదిహేను మధ్యలో ఉంటుందండి